జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి బమ్మెరపోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ఈరోజు మైత్రేయుడు విదురునకు స్వాయంభువ మనుపుత్రికల వంశక్రమమును తెలుపుట అద్భుతమైనది, దివ్యమైనది. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. అలౌకికమైన దివ్య శోభతో విలసిల్లే సీతమ్మ ముఖ పద్మానికి సూర్యుని వంటివాడా, తెల్లని పద్మదళాల వంటి కళ్ళు గలవాడా, సమస్త పురుష శ్రేష్ఠుల చేత నుతింపదగిన సుగుణాలు కలవాడా రఘువంశరామ అవతరించు. గొప్ప గుణాలతో గొప్పవారైన ఆ ముని శ్రేష్ఠులతో సమస్త పురాణాలను వ్యాఖ్యానించే వివరించే నేర్పుగల సూత మహర్షిలా చెప్పాడు. ఆ విధంగా ప్రాయోపవేశం చేసిన పరీక్షిత్ మహారాజుతో శుకయోగీంద్రుడిలా అన్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా విను. విదురునితో మైత్రేయుడు ఇలా చెప్పాడు. స్వాయంభువ మనువుకు శతరూప అనే భార్య వలన ముగ్గురు కూతుళ్ళు కలిగారు. వారి పేర్లు ఆకూతి, దేవహూతి, ప్రసూతి. వీళ్ళు కాక ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడని ఇద్దరు కొడుకులు కలిగారు. వీళ్లలో తొలుత జన్మించిన ఆకూతుని స్వయంభువుడు ఆమె అన్నదమ్ముల అనుమతితో తన సంతానం విస్తరిల్లటం కోసం పుత్రికాధర్మాన్ని పాటించి రుచి అనే ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు. అందుకు మనువు భార్య శతరూప ఆనందంతో అనుమతించింది. ఆకూతి, రుచి, శతరూప ఈ మూడు పదాలు సంకేత అర్థాన్ని బోధిస్తున్నాయి. ఆకూతి అంటే కుతూహలం, రుచి అంటే కాంతి, మనువు అంటే మానవ జాతికే కాక మనస్సుకు కూడా అధిపతి అని అర్థం. శతరూప అంటే వందలాది రూపాలని అర్థం. శతరూపాదేవి అనుమతించటమంటే వందలాది రూపాల పుట్టుకకు అనుమతి లభించిందని అర్థం. అలా వివాహమైన రుచి ప్రజాపతి బ్రహ్మ వర్చస్వి పరిపూర్ణ గుణుడు కాబట్టి అతని ఏకాగ్ర చిత్తానికి మెచ్చి శ్రీ మహావిష్ణువు యజ్ఞస్వరూపుడైన పురుషునిగా ఆకూతికి జన్మించాడు. జగదీశ్వరి అయిన ఆదిలక్ష్మి శ్రీ మహావిష్ణువును ఎప్పుడూ వీడి ఉండనిది కాబట్టి ఆమె అంశతో దక్షిణాదేవి అనే కన్యకగా అవతరించింది. యజ్ఞపురుషుడు దక్షిణాదేవి ఇద్దరూ జంటగానే జన్మించారు. వీళ్లను చూచి సంతుష్ట హృదయంతో తన దౌహిత్రుడు అత్యంత తేజోవంతుడు శ్రీ మహావిష్ణు స్వరూపుడైన యజ్ఞుణ్ణి తన ఇంటికి తెచ్చుకున్నాడు స్వాయంభువ మనువు. ప్రజాపతి అయిన రుచి కామగమన అయిన దక్షిణను తన దగ్గరే నిలుపుకున్నాడు. ఆ పిమ్మట తనను భర్తగా కోరుకున్న దక్షిణను యజ్ఞుడు వివాహమాడాడు. వాళ్ళిద్దరూ ఆది దంపతులు కాబట్టి ఆ వివాహం లోకరీతికి విరుద్ధం కాలేదు అని చెప్పి మైత్రేయుడు ఇంకా ఇలా అన్నాడు. మిథునము ప్రకృతి పురుషుల సంయోగాన్ని, దేహాత్మ కలయికను సూచిస్తుంది. ప్రకృతి పురుషులే లక్ష్మీనారాయణులు. విష్ణువు యజ్ఞ స్వరూపినిగా, లక్ష్మి దక్షిణాదేవిగా అవతరించడం కూడా సంకేతార్థమే. యజ్ఞము కాలస్వరూపినికి సంకేతము. కాలస్వరూపినికి జ్యోతిష్ చక్రంలోని 12 రాశులు అంగాలే. ఆ కాలమే యజ్ఞస్వరూపుడు. స్వాయంభువ మనువు యజ్ఞపురుషుణ్ణి తీసుకెళ్ళి పెంచుకోవటం అంటే ప్రాణికోటి మనస్సు అంతర్యామిని తమలో పెంచుకోవటమని. వాసుదేవ ఆత్మయే స్త్రీ పుంస యోగోద్భవంగా మిథునంగా జన్మించింది. పంచభూతాల వివృత స్వరూపం కాబట్టి, పంచభూతాల వివృత స్వరూపం ప్రకృతి కాబట్టి దక్షిణాదేవి తల్లిదండ్రుల చెంతనే పెరిగినట్లు చెప్పటం. యజ్ఞ సందర్భంలో దక్షిణ ఇవ్వటం ఆచారం. దక్షిణ లేని యజ్ఞము, దక్షిణ కోరి చేసే యజ్ఞము వ్యర్థము. అందుకే యజ్ఞానికి దక్షిణకు అవినాభావ సంబంధమని పెద్దలు చెబుతారు. బుద్ధిమంతుడైన ఓ విదురా, ఆ తరువాత ఆ యజ్ఞమూర్తికి దక్షిణాదేవికి యామము అనే పేరుగల దేవతలు జన్మించారు. వాళ్ళు అతి బలవంతులు. యామము అంటే జాము అనే అర్థమున్న కాల విభాగము. కాలస్వరూపుడైన యజ్ఞునికి యామములు అనబడే దేవతలు జన్మించారంటే అర్థము మనువు సృష్టించిన కాలము నుండి భూభ్రమణము జరగటం, సూర్యుని చుట్టూ తిరగటం, ఋతువులు ఏర్పడటం, సంవత్సర మాసాది కాల విభాగాలు ఏర్పడటం, జీవరాశుల సృష్టి ప్రారంభం కావటం వంటి విషయాలు తెలుస్తున్నాయి. యజ్ఞుడు దక్షిణ కన్న సంతానం 12 మంది. వాళ్ళ పేర్లు తోషుడు, ప్రతోషుడు, సంతోషుడు, భద్రుడు, శాంతి, ఇడస్పతి, ఇద్ముడు, కవి, విభుడు, వహ్ని, సుదేవుడు, రోచనుడు. వీళ్ళు తుషితులనే పేరుతో స్వాయంభువ మన్వంతరంలో దేవగణాలై వెలిశారు. మరీచి మొదలైన ఋషీశ్వరులు యజ్ఞుడు, దేవేంద్రుడు, మహాతేజస్సుతో కూడిన ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు ప్రభవించారు. తన పుత్ర పౌత్రాభివృద్ధితో కూతుళ్ళ వంశాలతో వృద్ధి చెందిన తరాలతో వాళ్ళ సంతానంతో ఆ మన్వంతరమంతా నిండిపోయింది. స్వాయంభువ మనువు తన రెండవ కూతురు దేవహూతిని కర్దమ ప్రజాపతికి ఇచ్చాడు. ఆ దేవహూతి కర్దముల వంశము విస్తరించిన విధము ఇంతకు పూర్వమే చెప్పాను. అలాగే తన మూడవ కూతురైన ప్రసూతిని బ్రహ్మపుత్రుడైన దక్ష ప్రజాపతికి ఇచ్చాడు.
ప్రసూతి, దక్ష ప్రజాపతి వీరి సంతానంతో మూడు లోకాలు నిండిపోయాయి. కర్దముని పుత్రికలందరూ బ్రహ్మర్షుల భార్యలు. వారి సంతానాన్ని గురించి వివరిస్తాను. కర్దమ ప్రజాపతి సంతతి. మరీచి మహామునికి కర్దముని కూతురైన కల అనే భార్య వలన కశ్యపుడనే కొడుకు, పూర్ణిమ అనే కూతురు పుట్టారు. వాళ్ళ వలన పుట్టిన సంతానంతో భువనాలన్నీ నిండిపోయాయి. పూర్ణిమ జన్మాంతరంలో హరిపాద ప్రక్షాళన జలాలుగా దిగివచ్చి గంగ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఆమె దేవకుల్య అనే కూతుర్ని, విరజుడనే కొడుకును కన్నది. పుణ్యాత్ముడైన అత్రి మహామునికి సతి అనసూయదేవి వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశాలతో ముగ్గురు కొడుకులు పుట్టారు. ఇలా చెబుతూ ఉండగా వింటున్న విదురుడు మైత్రేయుని చూసి ఇలా అన్నాడు. మునిజనోత్తమ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయ కారకులు కదా. వాళ్ళు త్రిగుణాతీతులైన మహాత్ములు ఏ కారణాన అత్రి మహాముని ఇంట అనసూయకు జన్మించారని ప్రశ్నించగా మైత్రేయుడు విదురునితో ఇలా చెప్పాడు. త్రిగుణాతీతులైన మహాత్ములు ఏ కారణాన అత్రి మహాముని ఇంట అనసూయకు జన్మించారని ప్రశ్నించగా మైత్రేయుడు విదురునితో ఇలా చెప్పాడు. మంచి నడవడిగల రాజా విను. విధి ప్రేరణతో అత్రి మహాముని తపస్సు చేయ సంకల్పించి భార్యతో సహా తపోవనానికి వెళ్ళాడు. ఆ తపోవనము వృక్షము అనే కుల పర్వతానికి సమీపంలో నిర్వింధ్యా నది ఒడ్డున ఉంది. నిర్వింధ్యా నది మేఘ పంక్తుల వంటి ఉత్తుంగ తరంగాలతో ప్రవహిస్తూ తన జలముతో వనములోని అశోక వృక్షాలకు, మోదుగ వృక్షాలకు దోహదం చేస్తూ ఉంది. ఏపుగా పెరిగిన పూల గుత్తులతో ఆ వనంలోని చెట్లు కన్నుల పండుగ ఉన్నాయి. అటువంటి అడవిలో ద్వంద్వాలను జయించి ఒంటికాలిపై నిలిచి 100 దివ్య సంవత్సర కాలము అత్రి మహాముని తపస్సు చేశాడు. ఈ విధంగా ఘోరమైన తపస్సు చేస్తూ తన మనస్సులో ఏ ప్రభువు జగత్తుకు అధీశ్వరుడో ఆ ప్రభువును శరణు కోరుతున్నాను. ఆ ప్రభువు తనతో సమానమైన సంతతిని దయామతితో ఇచ్చుగాక అని తలచినంతనే జగత్తునకు అధిపతి అయిన వాణ్ణి శరణు వేడుకోవడం అంటే అఖండ చైతన్యాన్ని వేడుకోవటమే. ఇది ఉపనిషత్ సంప్రదాయం. ఆత్మ సమానుడైన పుత్రుణ్ణి కోరుకోవడం అంటే ఆత్మగతమైన అంతర్యామిని జీవుల అంతరాత్మగా దిగిరమ్మని వేడుకోవటం. తపోధనుడైన అత్రి మహాముని శిరస్సు నుండి పుట్టిన తపో అగ్నిచేత ముల్లోకాలు వేడెక్కి కరిగిపోసాగాయి. అది చూచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అక్కడికి వచ్చారు. అప్సరసలు, దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మునులు ఆ త్రిమూర్తుల కీర్తిని సన్నుతిస్తూ వారి వెంట తరలివచ్చారు. ఆ విధంగా అత్రి మహాముని ఆశ్రమాన్ని సమీపించే సమయంలో అప్పుడు పవిత్రమైన తపస్సు చే ప్రకాశించే అత్రి మహాముని సరస్వతి, లక్ష్మి, పార్వతీకాంతల భర్తలైన త్రిమూర్తుల్ని తన ఎదుట చూశాడు.
వారిలో బ్రహ్మ కరిగించిన బంగారు రంగులో విష్ణువు మేఘపు వర్ణంలో, శివుడు వెన్నెల కాంతితో ఉన్న శరీరాలతో తేజరిల్లుతున్నారు. హంసావాహనుడై బ్రహ్మ, గరుడవాహనుడై విష్ణువు, వృషభవాహనుడై శివుడు వచ్చారు. బ్రహ్మ చేతిలో కమండలువు, విష్ణువు చేతిలో చక్రము, శివుని చేతిలో త్రిశూలము ఉన్నాయి. ఆ మహాత్ములు కరుణా కటాక్ష వీక్షణాలతో అందమైన పద్మం వంటి ముఖముతో ప్రకాశిస్తున్నారు. అత్రి మహాముని వారిని దర్శించి మహద్ ఆనందాన్ని పొంది హృదయారవిందం వికసింపగా సాష్టాంగ దండ ప్రణామాన్ని చేశాడు. దోసిళ్లతో పుష్పాంజలి ఘటించాడు. నుదుట చేతులు మోడ్చి తేరిపార చూడరాని ఆ తేజో విశేషాన్ని చూడలేక కళ్ళు మూసుకున్నాడు. ఆ త్రిమూర్తులపైనే మనస్సు నిలిపి సర్వలోకాలకు మెచ్చుకొలిపే మృదు మధుర గంభీర వాక్కులతో ఇలా స్తుతించాడు. ప్రతి కల్పంలోనూ సర్వ ప్రపంచ సృష్టి స్థితి లయాలను చేసే మహనీయులు మీరు. మాయా గుణాలతో కూడిన దేహాలను ధరించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే పేర్లతో ప్రకాశిస్తున్నారు. మీ పాద పద్మాలకు భక్తితో నమస్కరిస్తాను. సమస్త చేతనాల మనస్సులకు అగమ్యమైన రూపాలు మీవి. మీ మువ్వురిలో నేను పిలిచిందెవరిని? నేను ఒక్కరినే పిలిచాను, మీరు ముగ్గురు విచ్చేశారు. నా మనస్సుకు ఆశ్చర్యంగా ఉంది. ఓ పుణ్యాత్ములారా, ఈ రహస్యాన్ని నాకు తెలియజెప్పండి. ధ్యానము యొక్క లక్ష్యాన్ని ఇందులో గమనించవచ్చు. ఉపనిషత్ సంప్రదాయంలోని ఏకేశ్వరోపాసనమిది. సర్వంతర్యామి ఒక్కడే. ఆ అవ్యక్త తేజస్సు త్రిధాభిన్నమైన రూపాలతో త్రిమూర్తులుగా వ్యక్తమవుతున్నది. ఈ వ్యక్తమైన రూపాలలోని అవ్యక్త రూపాన్ని ఉపాసించడమే ఉపనిషత్ ప్రతిపాదితమైన ధ్యాన సంప్రదాయం. అంతేగాక సంతానం కోసం నానా విధాల పూజలు చేసి నా మదిలో నిలుపుకున్న మహాత్ముడొక్కడే అని అత్రి మహాముని పలకగా త్రిమూర్తులు అమృతోపమానమైన మాటలతో ఇలా అన్నారు. ఓ అత్రి మహాముని విను, మేము ముగ్గురమే అయినప్పటికీ ఏకమయ్యే ఉంటాము. సాటిలేని ఏకాగ్రమైన మనస్సుతో మమ్మల్ని స్మరిస్తే తెలిసే విషయం ఇది. నీ మదిలో కోరుకున్న కోరిక సఫలమవుతుంది సుమా. మా ముగ్గురి అంశాలతో ధీమంతులైన కొడుకులు పుట్టి మంగళకరమైన గుణాలతో సంప్రాప్తమైన నీ కీర్తి సంపదను వృద్ధి పొందిస్తారు. నీ కీర్తిని సంపదను మూడు లోకాలలో మరింత ఇనుమడింపజేస్తారు అని మునులలో చంద్రుని వంటి వాడవైన అత్రి మహాముని తన మనస్సులో కోరుకున్న వరాన్ని ప్రసాదించి అతని సత్పూజలకు పరితృప్తులై యథేచ్ఛగా వెళ్ళిపోయారు. సదాచార సంపన్నులైన ఆ దంపతులకు బ్రహ్మ అంశతో చంద్రుడు, విష్ణుమూర్తి కళతో దత్తాత్రేయుడు, ఈశ్వరుని కళ అంశతో దుర్వాసో మహర్షి జన్మించారు. దత్తాత్రేయుడు యోగ విద్యా వైభవంతో వాసికెక్కాడు. వీరందరూ నిష్కలంక పవిత్ర చరిత్రులు. చంద్రుడు ఆధ్యాత్మిక బ్రహ్మ విద్యకు, దత్తాత్రేయుడు యోగ విద్యకు, దుర్వాసో యమ నియమాది విధులకు సంకేతము. అంగిరసుడనే మునికి తన భార్య అయిన శ్రద్ధయందు మంగళకరమైన శుభవర్తన గల నలుగురు కుమార్తెలు జన్మించారు. ఆ కుమార్తెలు సినీవాలి, కుహూవు, రాక, సుమతి అనే పేర్లతో ప్రసిద్ధమయ్యారు. ఇంకా సంతానం కావాలని కోరుకోగా వారికి స్వారోచిష మనువు కాలంలో ఇద్దరు కొడుకులు ఉదయించారు. వారి పేర్లు ఉచత్యుడు, బృహస్పతి. ఉచత్యుడు సర్వశక్తులు గల భగవత్స్వరూపుడు, బృహస్పతి బ్రహ్మనిష్ఠుడు. పులస్త్య ప్రజాపతి తన భార్య అయిన హవిర్బుక్కనే కర్దమ ప్రజాపతి కూతురు వలన అగస్త్యుణ్ణి కన్నాడు. ఆ అగస్త్యుడే జన్మాంతరంలో జఠరాగ్ని, ఆకలి అనే అగ్నిగా రూపమై ప్రవర్తించాడు. పులస్త్యుడికే విశ్రవసుడనే మరొక కొడుకు కలిగాడు. విశ్రవసునకు ఇలబిలయందు జన్మించిన సంతానమే కుబేరుడు. విశ్రవసునకు కైకసి యందు జన్మించిన సంతానము రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. కర్దమ ప్రజాపతి కుమార్తె గతికి పులహునికి జన్మించిన కొడుకులే ధర్మశ్రేష్ఠుడు, వరియాంశుడు, సహిష్ణుడు అనే ముగ్గురు. కర్దమని మరొక కుమార్తె క్రియకు వాలకిల్యులనే పేరుగల మహర్షులు 60,000 మంది పుత్రులుగా జన్మించారు. వశిష్ఠునికి తన భార్య అయిన ఊర్జయందు చిత్రకేతుడు, సురోచి, విరజుడు, మిత్రుడు, ఉల్బణుడు, వసు వసు వృద్ధాన్యుడు, ద్యుమంతుడు అనే సప్తర్షులు జన్మించారు. మరొక భార్య యందు వశిష్ఠునికి శక్తి మొదలైన సంతానం కలిగారు. అధర్వుడనే ఋషికి చిత్తి అనే భార్య వలన నియమవ్రతుడు, అశ్వశిరము గలవాడు అయిన దదంచుడు పుట్టాడు. మహాత్ముడైన భృగు మహర్షికి ఖ్యాతి అనే భార్యయందు దాత విధాత అనే ఇద్దరు పుత్రులు భగవత్పరాయణమైన శ్రీ అనే కన్యక జన్మించారు. దాత విధాతలు మేరువు కుమార్తెలైన ఆయతి నియతులను వివాహమాడారు. దాతకు ఆయతి, ఆయతి వలన మృకండు, విధాతకు నియతి వలన ప్రాణుడు జన్మించారు. మృకండునకు మార్కండేయుడు, ప్రాణునకు వేదశిరుడు అనే కుమారులు జన్మించారు. భృగువునకు ఉశనయందు కవి జన్మించాడు. ఇలా కర్దముని 9 మంది పుత్రిక వలన కలిగిన సంతానం పరంపరల చేత అన్ని లోకాలు నిండిపోయాయి. సద్యః పాపహరము శ్రేష్టతమము అయిన కర్దమ ప్రజాపతి సంతానం గురించి శ్రద్ధాభక్తులతో వింటున్న నీకు వినిపించాను. ఇక దక్ష ప్రజాపతి వంశక్రమాన్ని వివరిస్తాను విను. ఇందులో కనిపించే వ్యక్తుల నామాలన్నీ సంకేతార్థ బోధకాలే. హవిర్బుక్కు పులస్తుని భార్య. హవిర్బుక్కు అంటే హవిస్సుల్ని ఆరగించేది అని అర్థము.
విశ్రవసుడు అంటే చెవులు గలవాడు, శ్రవణాధిష్టాన దైవమని అర్థము. ఇలబిలమంటే నాసారంధ్రాలు. కీకత శబ్దం నుండే కైకసి శబ్దం వచ్చింది. కీకసమంటే కంఠంలోని పీకే. ఆమె సంతానం. రావణుడు అంటే కంఠానికి అధిదైవము. విభీషణుడు అంటే భీతి లేనివాడు. ఇలా ప్రతి పదాన్ని సాంకేతికమైన అర్థాన్ని ప్రత్యేకంగా భావన చేయడానికి వీలున్నది. తర్వాతి భాగంలో ఎంతో శక్తివంతమైనటువంటి దివ్యమైనటువంటి దక్ష ప్రజాపతి సంతతి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.